హాయ్ అండి, నేను రీసెంట్గా అమెజాన్ నుండి అయితే కొన్ని kurta sets అయితే ఆర్డర్ చేశాను. అవి ఎలా ఉన్నాయో మీకు టోటల్గా ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఆర్డర్ చేసినవన్నీ కూడా 3 piece set, top, bottom, dupatta 3 వచ్చాయి. ఇందులో ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది. అంటే మన ప్రైస్ వర్త్కి తగ్గట్టుగా డ్రెస్ క్వాలిటీ, మెటీరియల్ అయితే ఉంది. మనం బయట ఎక్కడ కంపేర్ చేసినా కూడా ఇలా 600, 650లోనైతే 3 పీస్ సెట్ అయితే రాదు. ఓన్లీ పాయింట్ అలాగే టాప్ వస్తుంది. ఇందులో నేను మెయిన్గా వీడియో ఎందుకు చేయాలనుకున్నానంటే చాలామంది వీడియోలో చూపిస్తారు జస్ట్ అన్బాక్సింగ్ వీడియోస్, బట్ నేనేంటంటే ఇది ఆఫ్టర్ వాష్ చేసిన తర్వాత కూడా ఎలా ఉన్నాయో మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఇది వచ్చేసరికి నాకు 640 రూపీస్ అలా పడింది. ఇది కూడా టోటల్గా 3 పీస్ సెట్ వచ్చింది. ఇది కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అంటే మనకి ఫొటోస్లో కానీ బయట కానీ చాలా బ్రైట్గా ఉంది కలర్ కూడా. మనకి ఫ్రంట్ నెక్ పైన టోటల్గా డిజైన్ ఇచ్చాడు. డిజైన్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది లేకుండా చాలా నీట్గా చేశారు డిజైన్ అంతా కూడా. ఇది బ్రైట్ కలర్ కాబట్టి దీనిపైన అంతా కూడా సిల్వర్ కలర్ వర్క్తో ఫినిషింగ్ అనేది చేశారు. చాలా నీట్గా వచ్చింది వర్క్ కూడా. ఫ్రంట్ దగ్గర మొత్తం కూడా మనకి ఎంబ్రాయిడరీ అలాగే వర్క్తో సిల్వర్ కలర్తో వర్క్ చేశారు. చాలా నీట్గా ఉంది. అదే డ్రెస్ మొత్తంకి హైలైట్ అయిపోయింది. అలాగే మనకి హ్యాండ్స్కి వచ్చేసరికి లేస్ లాగా ఇచ్చాడు. అంటే చాలా కంఫర్ట్గా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చాయి. మనకి పైన కూడా డిజైన్ చాలా నీట్గా కనిపిస్తుంది. కలర్ కానీ కాంబినేషన్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కూడా కాటన్ బ్లెండ్. మనకి ఎన్ని టైమ్స్ వాష్ చేసినా కూడా సింక్ అవ్వడం, కలర్ షేడ్ అవ్వడం అలా అయితే ఉండదు. ఇంకా బాటమ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్గా ఇచ్చారు. అలాగే సైడ్కి పాకెట్ అనేది వచ్చింది. సో ఎవరికైనా కూడా ఈజీగా ఫిట్ అయ్యేలాగా ఉంది. లెగ్గిన్ లాగా కాకుండా మనకి ఫ్రీగా ఇచ్చాడు. మనకి బాటమ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అంటే మనకి ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా సింక్ అనేది అవ్వదు. ఇది కూడా టోటల్గా cotton blend with silk mix ఇచ్చాడు. ఇంకా దీనికి దుపట్టానైతే ప్లెయిన్గా ఇచ్చాడు. మనకి జార్జెట్ క్లాత్ వచ్చింది, చాలా సాఫ్ట్గా ఉంది. అలాగే 2 సైడ్స్ కూడా టోటల్గా లేస్ అనేది ఇచ్చాడు. ఈ లేస్ ఇవ్వడం వల్ల చున్నీ అనేది మొత్తం కూడా హైలైట్ అయిపోయింది. చున్నీ లెంత్ కూడా చాలా బాగుంది. అంటే నార్మల్ మనం బయట తీసుకునే చున్నీస్ కన్నా చాలా ఎక్కువ లెంత్ ఉంది. సో క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. సో మనం ఎన్నిసార్లు మిషన్ వాష్ చేసినా కూడా ఎలాంటి సింక్ అనేది అయితే అవ్వదు. మొత్తానికైతే డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా 3 పీస్ సెట్టే తీసుకున్నాను. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కాటన్ బ్లెండ్ ఇచ్చాడు. ఇది మనకి ఏంటంటే నెక్ కొంచెం డిఫరెంట్గా ఉంది, వి షేప్లో ఉంది, బట్ ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ అయితే అనిపించింది నాకు. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి నేను యాష్ అండ్ క్రీమ్ కలర్ మిక్సింగ్లో తీసుకున్నాను. ఇందులో టోటల్గా మనకి 3 to 4 colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. బట్ ఎందుకో ఈ కలర్ అనేది బాగుంది. మనం వీడియోలో ఎలానైతే చూపించారో సేమ్ యాజ్ it is బయట కూడా అలానే ఉంది. మనకి హ్యాండ్స్ ఏంటంటే సింపుల్గా ఇచ్చాడు. మనకి ఎలాంటి లేసు డీటెయిలింగ్ ఏమీ ఇవ్వలేదు.
ఇంకా టాప్ అయితే టోటల్గా ప్లేన్ ఇచ్చాడు. ఈ డ్రెస్ వచ్చేసరికి నేను ఆఫ్టర్ వాష్ తర్వాత ఎలా ఉంది అనేది మీకు చెప్తున్నాను. వాష్ తర్వాత కూడా క్లాత్ అనేది కలర్ పోవడం కానీ సింక్ అవ్వడం కానీ ఎలాంటిది అవ్వదు, సేమ్ అలానే యాజ్ it ఈస్గా ఉంది. ఇంకా బాటమ్ వచ్చేసరికి మనకి silk and cotton blend mix ఇచ్చాడు. సేమ్ దీనికి కూడా లెగ్గిన్లా కాకుండా మనకి ఫ్రీగా ఇచ్చాడు బాటమ్ అనేది. సైడ్కి కూడా ఒక పాకెట్ వచ్చింది. సో ఇది వాష్ చేసినా కూడా ఎలాంటి కలర్ షేడ్ అవ్వడం, సింక్ అవ్వడం అలాంటిది అయితే ఏం జరగలేదు. ఇంకా నెక్స్ట్ మనకి డ్రెస్కి వచ్చేసరికి దుప్పటా అనేది హైలైట్ అండి. ఎందుకంటే ఈ దుప్పటాతోనే ఈ డ్రెస్కి అనేది చాలా గ్రాండ్ లుక్ అనేది వచ్చింది. మనకి ఇది ఏంటంటే 2 కలర్ కాంబినేషన్స్తో ఇచ్చాడు దుప్పటా అనేది. సో మనకి ఇది లైక్ బనారస్ క్లాత్ లాగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది ఈ డ్రెస్ అనేది. దుప్పటా వేసుకుంటానే చాలా హైలైట్ అంటే హైలైట్గా ఉంది ఈ డ్రెస్ అనేది. ఇలాంటి దుప్పటాస్ అనేది మనం బయట 200 300 పెట్టినా దొరకవు. బట్ ఈ టోటల్గా ఈ డ్రెస్కి మొత్తంకి కూడా చున్నీ అనేది హైలైట్గా ఇచ్చాడు. సో ఈ డ్రెస్ అయితే తీసుకోవచ్చు, ప్రాబ్లం అనేది లేదు. రేటింగ్ కూడా ఆల్మోస్ట్ 4.5 ఉంది ఈ డ్రెస్కి. ఇంకా ఇది లాస్ట్ డ్రెస్ అండి, ఫైనల్. సో ఇది వచ్చేసరికి ఇది కూడా 3 పీస్ సెట్ తీసుకున్నాను. ఇది కూడా అరౌండ్ 650 చేంజ్ అలా పడింది. ఇది కూడా ఆఫ్టర్ వాష్, అంటే వన్ టైం నేను వాష్ చేశాను. వాష్ చేసినప్పుడు అయితే నాకు అనిపించింది కొంచెం కలర్ అయితే షేడ్ అయిందండి. సో మనకి యాజ్ it is first పిక్లో ఎలా కనిపించిందో డెలివరీ చేయడం అయితే అలానే చేశారు. బట్ వన్స్ వాష్ చేసిన తర్వాత మాత్రం కొంచెం కలర్ అనేది షేడ్ అయింది. సో దీనిపైన కూడా టోటల్గా మనకి ప్రింటెడ్ వర్క్ అనేది ఇచ్చారు. టోటల్గా నీట్గా ప్రింటెడ్ డిజైన్ అనేది ఇచ్చారు. మనకి ఇది కూడా ఫ్రంట్ నెక్ అనేది వి షేప్లో ఇచ్చారు. సో ఇది వచ్చేసరికి మనకి గోల్డ్ కలర్ వర్క్ ఇచ్చారు. దానిపైన అక్కడక్కడ ఇలా ప్రింటెడ్ ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. ఇది కూడా 3/4 స్లీవ్స్ తీసుకున్నాను. దాంతోపాటుగా మనకి హ్యాండ్స్కి కూడా లేస్ అనేది ఇచ్చాడు. ఇది టోటల్గా డ్రెస్కే హైలైట్ అయిపోయింది ఈ లేస్ అనేది. మనకి ఇది ఫ్యాబ్రిక్ కూడా కాటన్ బ్లెండ్ ఇచ్చారు. వాష్ చేసినా ఎలాంటిది సింక్ అనేది అవ్వలేదు. బట్ కలర్ అయితే కొంచెం షేడ్ అయింది. సో ఎవరైనా తీసుకునే వాళ్ళు అంటే మాత్రం కొంచెం ఆలోచించండి, ఎందుకంటే 1 టైమ్స్ 2 టైమ్స్ యూస్ కంటే ఓకే. బట్ ఏంటంటే దీనికి అంత వర్త్ అయితే అనిపించలేదు. నెక్స్ట్ బాటమ్ కూడా సేమ్ సిల్క్ అలాగే కాటన్ బ్లెండ్ మిక్స్డ్ ఇచ్చాడు. ఇది వాష్ చేస్తేనైతే చాలా సింక్ అయినట్టు అనిపించింది. క్లాత్ మొత్తం దగ్గరికి అయిపోయింది. అలాగే దీనికి కూడా పాకెట్ ఇచ్చాడు. టోటల్గా మనకి ఫ్రీగా ఇచ్చాడు పాయింట్ అంతా కూడా. ఫైనల్గా దుప్పటా వచ్చేసరికి మనకి జార్జెట్తో మొత్తం సిల్క్ లేస్ అయితే ఇచ్చాడు. ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను చేసిన 3 డ్రెస్సెస్లో కూడా ఫస్ట్ 2 డ్రెస్సెస్ అయితే బాగున్నాయి. లాస్ట్ డ్రెస్సెస్ అయితే అంత కాస్ట్ అయితే వర్త్ అనిపించలేదు. వీడియో నచ్చినట్లయితే please like and subscribe my channel.